శ్రీమన్నభీష్ట వరదాఖిల లోకబంధో శ్రీ శ్రీనివాస జగదేక జయక సింధో శ్రీదేవత గృహభుజాంతర దివ్యమూర్తే శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. ఆయనకి ఉద్యోగానికి సంబంధం ఏమిటండి అంటారు. పాపం వెంకటేశ్వర స్వామి హాయిగా వాళ్ళ అత్తారింట్లోనే కూర్చుందాం అనమాట. వాళ్ళ అత్తారు ఊరు ఎవరండి? పాల సముద్రం, అత్తవారిలే కదా. కానీ భృగు మనిషి వచ్చి ఏదో తన్నాడు, గొడవ అయిపోయింది. అమ్మ నేను వెళ్ళిపోతున్నా, అయిపోయింది. అడ్రస్ చెప్పి మరి వెళ్ళింది ఆవిడ. వెళ్ళేవాడు వచ్చి అట్లా చెప్పకుండా వెళ్ళొచ్చు కదా. కరవీరపురం గచ్చామి అంటే కొల్హాపూర్ అనమాట. వెళ్ళిపోయింది ఆవిడ. ఆయన వెతుక్కుంటూ వచ్చాడు, ఇక్కడ సెటిల్ అయిపోయాడు పాపం. సరే అమ్మవారు మళ్ళీ వచ్చింది. అంటే ఉద్యోగం అంటే ఉత్ భగవంతునికి సంబంధించిన యోగము అని అర్థం. అందుకని ఆయనకేమో అలాంటిది, మనకి మాత్రం ఉద్యోగం పని. ఇంచేత మహాభారతంలో ఉద్యోగపరం ఉంది. ఏం చేస్తారు ఇక్కడ పాండవులు? ఉద్యోగాలు వెతుక్కుంటూ వెళ్ళారు. అది విశేషం అక్కడ. సరే, ఇది వేదాంత అర్థం. అంచేత ఈ శ్లోకం చదువుకోండి చక్కగాను, రోజు కూడా చదవండి. నూట ఎనిమిది చదవండి తప్పదు, ఒక నలభై ఐదు రోజులు పాటు.